అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా మంది కూడా కాయిన్స్, నోట్లను ఎంతో భద్రంగా దాచిపెడుతూ ఉంటారు. వీరందరూ కూడా అదృష్టవంతులే అని మనం చెప్పవచ్చు. ఎందుకని అంటే ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే పాత నాణాలకు, పాత నోట్లకు విపరీతమైనటువంటి డిమాండ్ అయితే ఏర్పడింది. చాలా మంది కూడా ఇలాంటి వాటిని తీసుకోవడానికి కానీ ఎగబడుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ నోట్లు ఎవరు తీసుకుంటారో, ఎక్కడ సేల్ చేయాలో అనే విషయాలు తెలవకనే చాలా మంది కూడా వెనకడుగు వేస్తూ ఉన్నారు. సో మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లు సేల్ చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఈ వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఎవరితోనూ కాంటాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరము లేదండి. మన ఛానల్ ద్వారానే మీ దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లు మేము అమ్మి పెడతాము. ఓకేనా? తీసుకునే వ్యక్తిని నేను కాదు, కాకపోతే మన ఛానల్ ద్వారా నేను మీకు సహాయం అనేది అందిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా చూసారు కదా, సేల్ అవుతున్న ప్రతి వ్యక్తుల చేత నేను వీడియోలు అనేవి చేయిస్తూ ఉన్నాను. చాలా మంది కూడా మా దగ్గర కూడా కాయిన్స్, నోట్లు ఉన్నాయి, మేము కూడా సేల్ చేసుకోవాలనుకుంటున్నాము అనే ఉద్దేశంతో మాతో కాంటాక్ట్ అయ్యారు. కాంటాక్ట్ అయిన వారి దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లు సేల్ అవ్వగానే సేల్ అయిన వ్యక్తుల చేత నేను వీడియోలు అనేవి చేయించాను. ఇలా నేను ఎందుకని వీడియోలు అనేవి చేయిస్తున్నానంటేనండి, నేనే నా నోటి మాటతో పలానా వ్యక్తి దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లు సేల్ చేసి పెట్టాము అని చెబితే ఎవరు నమ్మరు. ఎందుకు అంటే ఆధారం లేనిదే, ప్రూఫ్ లేనిదే ఎవరు దేనిని నమ్మరు. కాబట్టి సేల్ అయిన వ్యక్తి చేతనే నేను పలానా వ్యక్తినండి, నేను పలానా ఛానల్ ద్వారా నేను ఇలా లబ్ధి పొందాను, నా దగ్గర ఉన్న నోటు, కాయిన్ సేల్ అయ్యింది అని వారి చేతనే నేను వీడియోలు అనేవి చేయించాను. అలా చాలా వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. సో ఈ వీడియో చూస్తున్న మీతోనే నేను చెప్తూ ఉన్నాను, మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ అయినా నోట్లైనా సేల్ అయ్యాక మీరు కూడా పలానా ఛానల్ ద్వారా మా దగ్గర ఉన్న కాయిన్స్ పలానా ధరకి సేల్ అయ్యాయి, ఇది నిజమండి అని మీరు ఒక వీడియో తీసి అది మరలా మాకు వాట్సాప్ ద్వారా పంపిస్తే అది నేను యూట్యూబ్లో పెడుతున్నాను. ఇలా జరుగుతుంది. ఓకేనా? పూర్తి సమాచారం కోసం నేను ఒక నెంబర్ అనేది ఇస్తాను. ఇదిగోండి, ఇదే నా వాట్సాప్ నెంబర్. ఓకే, ఈ వాట్సాప్ నెంబర్కి మీ దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లు, ఫోటోలు తీసి సెండ్ చేయండి. ఓకే, సెండ్ చేశాక మీరు నార్మల్ కాల్ అనేది చేస్తే ఈ నెంబర్కి అవ్వదండి. వాట్సాప్ ద్వారా కాల్ చేసినట్లయితే పూర్తి సమాచారం మీకు తెలియజేస్తాము. ఓకేనా? ఖచ్చితంగా మేము కూడా మా దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లు సేల్ చేసుకోవాలి అనుకుంటున్నాము అనేవారు మాత్రమే మాతో కాంటాక్ట్ అవ్వండి. ఓకేనండి. అయితే మీ అందరికీ నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోస్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే, లేదు అన్నట్లయితే ఎప్పటి నుండో మా ఛానల్ని ఫాలో అవుతున్న వారు అందరికీ కూడా కలిపి నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మనము మన దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లు సేల్ చేసే ప్రయత్నంలో మనకు లాభం రాకపోయినా పర్వాలేదేమో కానీ నష్టం జరిగే పని మనం ఎప్పుడూ చేసుకోకూడదు. మంచిగా మాట్లాడుతున్నారు కదా అని మీరు నమ్మితే వారే మోసం చేస్తారు. మనల్ని మోసం చేయాలనుకున్న వారైనా, మనల్ని పడగొట్టాలనుకున్న వారైనా మొదటిగా మాట్లాడే మాటలు మంచి మాటలే, తీపి మాటలే.
ఎక్కువగా తీపి తింటే ఏమొస్తుందండి? షుగర్ వ్యాధులే వస్తాయి, ఇలాంటి లేనిపోని జబ్బులే వస్తాయి. సో మాటను బట్టి కాదు, వారు చేసే పనిని బట్టే మీరు నమ్మండి. అదే కదా నేను చెప్తూ ఉన్నాను. నేను ప్రతి వీడియోలో కూడా కొన్ని వీడియోలో నా గురించే నేను చెడ్డగా చెప్పాను. ఏమనంటే నా మాటను బట్టి కూడా నమ్మకండి అని చెప్పాను. ఎందుకని నేను ఇలా చెప్తున్నానంటేనండి, మీరు కూడా ఓన్లీ మాటను బట్టి, వారు ఏదో చెప్పే మాటను బట్టి మీరు నమ్మితే వారు ఏ పని చెప్పినా అది మీరు చేసేస్తూ ఉంటారు. వారు మోసం చేస్తున్నారని కూడా మీరు గమనించలేరు. సో మాట బట్టి కాదు, వారు చేసే పని బట్టి మీరు నమ్మండి. నేను ఏమని చెప్పానంటే గత వీడియోలో ఒక మాట అయితే ఇచ్చాను, సేల్ అవుతున్న వ్యక్తుల చేతనే నేను వీడియో చేయిస్తానని. నేను చెప్పిన విధంగా ఎవరి దగ్గర అయితే సేల్ అయ్యాయో వారి వారి చేతనే నేను వీడియోలు చేయించాను. మీరందరూ కూడా చూసారు కదా. సో మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ నోట్లు సేల్ అయ్యాక మీ చేత కూడా నేను వీడియోలు చేయిస్తాను. ఇవంతా కూడా ఆధారాలండి. ప్రూఫ్స్ ఆధారాలు లేకపోతే ఎవరు దేనిని నమ్మరు కాబట్టి నేను ఈ విధంగా వీడియోలు చేయిస్తున్నాను. అలా అని నేనేదో మీ దగ్గర ఈ కాయిన్ ఉంటే ఆ నోటు ఉంటే మీకు కోట్లలో డబ్బులు వస్తాయని లేనిపోని మాటలు నేను చెప్పను. వాటికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇలాంటి వాటిని కాయిన్స్లను, నోట్లను, అవి ఎటువంటి కాయిన్స్ అయినా ఎటువంటి నోట్లైనా వాటికి ఉండే ప్రత్యేకతను బట్టి వాటిని తీసుకోవడం అనేది జరుగుతూనే ఉంది. అలా అని కోట్లలో డబ్బులు వస్తాయని కొంతమంది ఇలా చెబుతూ ఉంటారు. దయచేసి ఇలాంటి మాటలు నమ్మి మోసపోవద్దు. ఇంకో విషయం, నేను గత వీడియోస్ నుండి ఒక విషయం అయితే చెప్పాలని నేను అనుకుంటూనే ఉన్నానండి. చాలా మంది కూడా ఏం చెప్తూ ఉంటారంటే, మా దగ్గర మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే రిజిస్ట్రేషన్కి గాను 1000 రూపాయలు 1500 అవుతుంది అని చెప్పి మా దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకుంటే 24 గంటల్లోపు, లేదు అన్నట్లయితే 32 గంటల్లోపు మీ దగ్గర ఉన్న కాయిన్స్ నోట్లు సేల్ అయిపోతాయి, మా దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోండి అని లేనిపోని మాటలు చెబుతూ ఉన్నారు. జాగ్రత్త. నిజంగానే 24 గంటల్లోపు 32 గంటల్లోపు సేల్ అవుతున్నట్లయితే ఈ పాటికి ఎంతమందివి సేల్ అవ్వాలా? ఈ దినానికి చాలా మంది కూడా సేల్ అయిపోతుండాల. మీరు అదే ఆలోచన చేయండి. వారేదో చెప్తూ ఉన్నారు కదా అని మీరు నమ్మేవద్దు. ఇక్కడ చూడండి, మన దగ్గర కూడా రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. కానీ బయట జరిగే విధంగా వందలలో 500, 1000 రూపాయలు, 1500 రిజిస్ట్రేషన్ అనేది ఉండదు. కేవలం రిజిస్ట్రేషన్కి గాను 88 రూపాయలే అవుతుంది. ఓకే, ఈ 88 రిజిస్ట్రేషన్ అనేది ఎవరు చేసుకోవాలి, ఎవరికి అవసరము, ఎవరికి అవసరం కాదు అనేది కూడా నేను పూర్తి వివరంగా చెప్పానండి. ఓకేనా? సో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా నేను ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈ రిజిస్ట్రేషన్ అనేది అందరూ చేయించుకునేది కాదు. ఎవరైతే మా దగ్గర కాయిన్స్ నోట్లు ఉన్నాయండి, మాకు ఎవరితో కాంటాక్ట్ అవ్వాలో తెలియదు, ఎవరు తీసుకుంటారో తెలియదు అనుకునే వారు మాత్రమే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఓకేనా? ఈ రిజిస్ట్రేషన్ ఎలా పనిచేస్తుందంటే మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ నోట్లు ఉన్నాయనేది బయ్యర్స్కి తెలియజేయడం జరుగుతుందండి. దాని ద్వారా ఏ బయ్యర్ అయినా సరే మీ దగ్గర ఉన్న కాయిన్స్ నోట్లు తీసుకోవడానికి గాను కాంటాక్ట్ అయినట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్స్ సేల్ అవుతాయి, నోట్లు సేల్ అవుతాయి. సో ఈ అవకాశం కోసమే చాలా మంది కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. ఓకేనా? మీకంటూ ఒక నెట్వర్క్ ఉంటే, లేదు అన్నట్లయితే మీ దగ్గర కాయిన్స్, నోట్లు ఉన్నాయి అనే విషయం మీ చుట్టుపక్కల ఉండే బయ్యర్స్కి ఎవరికైనా తెలిస్తే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన అవసరమే ఉండదు. మీకే అనిపిస్తుంది, అరే నాకు ఎవరితో కాంటాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం నాకేముంది, నా దగ్గర ఉన్నాయి అనే విషయము కొనే బయ్యర్స్కే తెలుసు కదా, వారికి అవసరం ఉన్నప్పుడు వారే వచ్చి తీసుకుంటారు, అప్పుడు సేల్ చేసుకుంటాను అనే ధైర్యంతో మీరు ఉంటారు. అదే మీ దగ్గర కాయిన్స్, నోట్లు ఉన్నాయనే విషయం ఎవరికీ తెలవకపోతేనే, ఎవరితో కాంటాక్ట్ అవ్వాలో మీకు తెలవకపోతేనే ఈ రిజిస్ట్రేషన్ అనేది అవసరం అవుతుంది. ఓకేనా? ఒక్క మాట నేను చెబుతానండి, ఈ రిజిస్ట్రేషన్ అనేది మరో విధంగా కూడా పనిచేస్తుంది. ఎలా అంటే, ఇప్పుడు ఎందుకని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అని మీరు అనుకొనవచ్చు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయకపోతే ఎవరి దగ్గర ఎటువంటి కాయిన్స్, నోట్లు ఉన్నాయనేది తెలవదండి. ఇప్పుడు వాట్సాప్ నెంబర్ ఇచ్చాము, అందరూ కూడా వారి వారి దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లు ఫోటోలు పెట్టేస్తూ ఉన్నారు. ఇలా పెట్టేస్తే ఏ వ్యక్తి దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉన్నాయి, ఎటువంటి నోట్లు ఉన్నాయనేది ఎలా తెలుస్తుంది? వాటిని నమోదు చేసుకోవాల్సి ఉంటది. పలానా వ్యక్తి ద్వారా పలానా సంవత్సరానికి సంబంధించిన కాయిన్, పలానా మింట్ కాయిన్. మింట్ అంటే మన భారతదేశంలో 4 ప్రదేశాలలో ఈ కరెన్సీ అనేది ముద్రించబడుతుంది. ఆ కాయిన్ అనేది ఎక్కడ ముద్రించబడింది, ఆ నోటులో గవర్నర్ సంతకం, ఏ గవర్నర్ సంతకం ఉంది, అందులో సీరియల్ నంబర్ ఏ సీరియల్ నంబర్ ఉంది అనేదంతా కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా ఒక ప్రొఫైల్ అనేది తయారు చేస్తాము. ఓకేనా? ఇలా తయారు చేసింటే అందులో ఏ నోటు ఉంది, ఎటువంటి కాయిన్ ఉంది అనేది మనకి ఇట్టే తెలిసిపోతుంది. ఓకేనా? ఉదాహరణకండి, మీ చేతిలో ఒక పుస్తకం పెట్టి, లేదు అన్నట్లయితే నా చేతిలోనే ఒక పుస్తకం పెట్టి పలానా పేర తీయండి అంటే మీరు తీయలేరు, నేను తీయలేను. అదే పలానా పేజీ నెంబర్లో పలానా పేరాలో పలానా వాక్యం ఉంది అంటేనే మనం ఈజీగా తీయగలం. అవునా కాదా? సో ఈ రిజిస్ట్రేషన్ కూడా అలానే వర్క్ అవుతుంది. రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక మీరు పెట్టినవంతా కూడా బయ్యర్స్కి ఫార్వర్డ్ చేస్తాము. బయ్యర్స్కి ఫార్వర్డ్ చేశాక వాటిని తీసుకోవడానికి గాను పలానా కాయిన్, పలానా నోటు కావాలి అని బయ్యర్ అడిగినప్పుడు నేను మరలా మీకు కాల్ చేస్తాను. కాల్ చేసి వారు అడిగిన ధర అనేది మీకు చెబుతాను. వారు అడిగిన ధర మీకు నచ్చితే మీరు ఇచ్చుకుంటారు, లేదు అన్నట్లయితే మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ కాయిన్స్ మీవి, ఆ నోట్లు మీవి, అవి మీ ఇష్టం బట్టి ఉంటుంది. ఓకేనా? ఒకటి గుర్తుపెట్టుకోండి, బయ్యర్ అనే వ్యక్తి, ఈ కొనే వ్యక్తులు ఎప్పుడు కూడా మార్కెట్లో ఉండే ధరకి మన దగ్గరవి తీసుకోరు. మన దగ్గరవి ఒక ధరకి తీసుకుంటారు, మార్కెట్లో వారు మరో ధరకి సేల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వారికి ఉండే నెట్వర్క్ను బట్టి, వారికి ఉండే సామర్థ్యాన్ని బట్టి మార్కెట్లో ఉండే ధరకి సేల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వారు అనుకున్న ధరకి వారు సేల్ చేసుకోగలరా లేదా అనేది మనకు అవసరం లేదు. కాకపోతే మనకు అడిగినప్పుడు మాత్రం వారు అడిగిన ధర మనకు నచ్చితేనే మనం ఇస్తాం. మార్కెట్లో ఎంత ధర ఉన్నప్పటికీ కూడా బయ్యర్స్ అనే వ్యక్తులు ఎంతకైనా అడగవచ్చు. వారు అడిగిన ధర మనకు నచ్చితేనే మనం ఇస్తాము. ఓకేనా? సో వారు అడిగిన ధర మీకు నచ్చితే అప్పుడు నేను మీకు అడ్రస్ అడుగుతానండి. సో బయ్యర్స్ వచ్చి వాటిని కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా మంది కూడా మీకు కోట్లలో కొన్ని లక్షల్లో డబ్బులు వస్తాయని లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టి వేలల్లో ఫీజులు కట్టించుకుంటూ ఉన్నారు. ఇవాళ జరుగుతున్నటువంటి మోసాలు ఇలానే ఉన్నాయి, జాగ్రత్త వహించండి. అలా అని లక్షలలో కూడా సేల్ అవ్వవా అని మీరు అనుకునవచ్చు. లక్షలలో కూడా సేల్ అయ్యేవి ఉంటాయి. కాకపోతే వాటికంటూ ప్రత్యేకత ఉన్న కాయిన్స్కి, ప్రత్యేకమైనటువంటి నోట్లకు తప్పితే కోట్లలో ఏమీ డబ్బులేమీ రావు. ఓకేనా? నేను చెప్పే మాట అనేది మీకు చేదుగా అనిపించవచ్చు, కాకపోతేనండి ఇదే వాస్తవం. నిజంగానే కోట్లలో ధర పలికితే ప్రభుత్వం వారు ఇలా చూస్తూ కూర్చొని ఉండిపోరు. ప్రభుత్వమే ఇలాంటి నోట్లన్నింటినీ కూడా, కాయిన్స్ అన్నింటినీ కూడా సేకరించి వారి ఆధ్వర్యంలోనే ఎవరైతే కావాలంటున్నారో వారికి అందజేస్తారు. ఈ చిన్న లాజిక్ మీరు మిస్ అవ్వద్దు. ఓకేనా? సో ఇట్లాంటి వాటిని తీసుకోవడం జరుగుతుంది. ఎవరి హాబీ ప్రకారం వారు తీసుకుంటారు. సో మన దగ్గర ఉంది, మన దగ్గర ఉన్నది కాబట్టి మనకు డబ్బు అవసరం కాబట్టి మనం సేల్ చేసుకుంటున్నాం. సో ఇంతే. అలా అని కోట్లలో వస్తాయని మాత్రం అనుకోవద్దండి. లక్షల వరకు సేల్ అవుతాయి. కాకపోతే ప్రత్యేకమైనటువంటి కాయిన్స్కి అయితే అంత ధర అనేది ఉంటుంది. ఓకేనా? సో ఎవరు ఏదో చెప్తూ ఉన్నారని బ్లైండ్గా నమ్మి మోసపోవద్దు. ఓకేనా? సో ఈ వీడియో చూసారు కదండి. ఎవరైనా సరే కొత్త వారు ఈ వీడియో చూస్తున్నట్లయితే, ఈ వీడియో కంటెంట్ అనేది మీకు నచ్చినట్లయితే, మా వీడియోస్ మీకు కావాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని మీరు ఆన్ చేసుకోండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరోసారి ఈ వీడియోలు అనేవి ఎప్పటికీ మీకు కనిపించకపోవచ్చు. ఓకేనా? మా వీడియోలు మీకు నచ్చినట్లయితే కింద చూడండి, హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, చూస్తారా? ఈ హైప్ అనే ఆప్షన్ మన వీడియోస్లో ప్రతి వీడియోకి కూడా మీరు హైప్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోస్ అనేవి రీచ్ అవుతాయి. ఓకేనా? మరో మరో ముఖ్య విషయం అండి, రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు ఇలా కూడా అనుకునవచ్చు, మేము రిజిస్ట్రేషన్ చేయించుకొని కొన్ని దినాలు అవుతుంది కదా, ఇంకా మా దగ్గరవి సేల్ కాలేదు అని మీరు అనుకునవచ్చండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మీలానే కొద్దిమంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. సో వారందరివి కూడా మేము బయ్యర్స్కి అయితే ఫార్వర్డ్ చేసాం. బయ్యరు ఏ వ్యక్తి దగ్గరది పలానా కాయిన్ కావాలి, పలానా నోటు కావాలని వారు చెప్పినప్పుడు వారితో మేము కాంటాక్ట్ అవుతాం. ఇప్పుడు మీ దగ్గరదే కావాలని వారు చెప్పినప్పుడు మీ దగ్గర ఉన్న కాయిన్ లేదా నోటు వారికి కావాలి అనుకోండి, మేము మీతోనే కాంటాక్ట్ అవుతాం, మీ అడ్రస్ అంతా అడుగుతాం, బయ్యర్స్ మీ దగ్గరకు వచ్చి వాటిని తీసుకుంటారు. తీసుకోవడం పూర్తయ్యాక మీ చేత వీడియో చేయించడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఎవరి దగ్గరది కావాలి అంటే వారితోనే కాంటాక్ట్ అయ్యి వీడియో చేయిస్తాము తప్పితే వీళ్ళది సేల్ కాకూడదు, వాళ్ళది సేల్ అవ్వాలి అని ఇలా భేదాభిప్రాయాలతో నేను ఎవరిని కూడా అలా చూడనండి. ఓకేనా? అందరివి సేల్ కావాలని నేను కోరుకుంటాను. ఇప్పుడు వారి దగ్గరవి కావాలని బయర్స్ కాంటాక్ట్ అయ్యారు కాబట్టి వారితో కాంటాక్ట్ అయ్యాము, వారి దగ్గరవి సేల్ అయ్యాయి, వారి చేత వీడియో చేయించాము. అలానే మీ దగ్గరవి కూడా కావాలన్న దినాన నేను మీతో కాంటాక్ట్ అవుతాను, మీ చేత కూడా నేను వీడియో చేయిస్తానండి. ఇలానే ఉంటుంది. ఓకేనా? ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.